Bhanu Newsకి స్వాగతం, సుస్వాగతం. ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి తాజా అప్డేట్. చదువుతున్నది సురేష్ నాయక్. రెడ్డిగూడెం మండలం రంగాపురం కస్తూరిబా హాస్టల్లో మూడు శాఖల అధికారులు బుధవారం ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించామని ఎంఆర్ఓ సుశీలాదేవి అన్నారు. గతంలో ఇక్కడ పనిచేసి 3 రోజుల కిందట సస్పెండ్ అయిన ఎస్ఓ శ్యామల రేషన్ బియ్యం దందాకు తెరలేపినట్లుగా గుర్తించినట్లుగా ఎంఆర్ఓ తెలిపారు. అక్రమంగా నిల్వ ఉంచిన 687 కేజీల రేషన్ బియ్యాన్ని సీజ్ చేసినట్లు వివరించారు. సస్పెండ్ అయిన ప్రిన్సిపల్పై కేసు నమోదు చేసినట్లుగా ఆమె పేర్కొన్నారు.
చేసిన, ఈ మధ్య 3 డేస్ బ్యాక్ సస్పెండ్ అయిన శ్యామల గారు అనే ప్రిన్సిపల్ గారు మేడం, ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ శ్యామల, ఎస్ఓ అంటారు. ఎస్ఓ గారు శ్యామల గారి ఆధ్వర్యంలో జరుగుతుందని వచ్చిన ఒక కంప్లైంట్ ఆధారంగా మేము ఈ త్రీ డిపార్ట్మెంట్స్, మీకు ముందుగానే చెప్పినట్టు ఎడ్యుకేషను, రెవెన్యూ, సివిల్ సప్లైస్ కలిపి సడన్ విజిట్ చేస్తే ఇక్కడ మనకి 687 కేజీలు, 687 కేజీల రైసు ఎక్సెస్ ఉన్నట్టుగా, రికార్డులకు మించి ఉన్నట్టుగా కనుక్కొని వాటిని సీజ్ చేశాం. 687 కేజీలని సీజ్ చేసి ఆవిడ మీద ఇప్పుడు డిసిప్లినరీ యాక్షన్కి మనం కలెక్టర్ గారికి రాస్తున్నాం, కేసు ఫైల్ చేస్తున్నాము. ఆ టైంలో ఆవిడ కూడా ఛార్జ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు కాబట్టి ఆవిడ సమక్షంలోనే కౌంట్ చేయటం అనేది జరిగింది. బుక్ దాఖలా, దానికి ఉన్న వేరియేషన్ వారు ఒప్పుకోవడం కూడా జరిగింది. దాని మీద ఆవిడ మీద డిసిప్లినరీ యాక్షన్కి మనం కలెక్టర్ గారికి కేసు ఫైల్ చేస్తున్నాము. ఈ 687 కేజీలను కూడా సీజ్ చేసి సేఫ్ కస్టడీ కోసము నియరెస్ట్ డీలర్ అయిన మన ఐవి కోటేశ్వరరావు షాప్ నెంబర్ 17కి మనము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం రిసీట్ తీసుకొని. ఇది విషయం.
అంటే ఫోటోలు ఇస్తారా?
ఫోటోలు ఇస్తాం. లోపల తీసిన ఫోటోలు మీకు షేర్ చేస్తాం. ఒకరికి షేర్ చేస్తాము, అందరూ తీసుకోండి. నా ఫోటోలు ఉన్నాయి కదా. ఇప్పుడు.